నేను చిలకల శ్రీనివాస్ యాదవ్ను మాట్లాడుతున్నాను. బహుజన నాయకుడును, BCY party నాయకునిగా మాట్లాడుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో భారత చైతన్య యువజన పార్టీ ఈరోజు పునర్నిర్మాణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ హైదరాబాద్ బంజారా హిల్స్లో పార్టీ ఆఫీస్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులారా, మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ, మనకి దాదాపుగా 77 సంవత్సరాలు అయినా కానీ బీసీల గురించి, బహుజనుల గురించి ఆలోచన చేసినటువంటి విధానం లేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, 1966 వరకు కూడా బీసీలకు రిజర్వేషన్ అనే పదమే లేదంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నా తెలంగాణలో, నా భారతదేశంలో స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ, 77 సంవత్సరాలు అయినా కానీ, దాదాపుగా 1733 అసెంబ్లీ స్థానాలు ఉన్నా కానీ, 17 సార్లు ఎలక్షన్స్ జరిగినా కానీ, బహుజనవాదులారా, ఈ బహుజనులు ఆక్యుపై చేసినటువంటి స్థానాలు ఎన్నో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దాదాపు పిరికడి జనాభా లేనటువంటి జనాభా దాదాపు 800 900 పైగా ఏందన్నమాట అసెంబ్లీ స్థానాలు, ఈ బహుజనవాదులకు సంబంధించినటువంటి అసెంబ్లీ స్థానాలన్నీ కూడా వాళ్ళే ఏందన్నమాట వాడుకోవటం జరిగింది. ఎందుకయ్యా అంటే బహుజనులు ఎదగలేకపోయారు. వాళ్ళు ఏందన్నమాట ముందు ఉద్దేశంలో ఉన్నవాళ్ళు, రాజ్యాంగంగా ఎట్లా ఎదగాలి, ఈ అంతా కూడా నిధులన్నీ ఎలా ఉపయోగించుకోవాలి, సమాజానికి ఎలా సాయం చేయాలనో సర్వీస్ చేయాలనో ఒక ఆలోచనతోటి మొత్తానికైతే వీళ్ళ యొక్క హక్కులు అనేది వీళ్ళు ఉపయోగించుకోకపోవడం వల్ల అగ్రవర్ణాలు వాళ్ళు అవన్నీ కూడా ఉపయోగించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులారా, మనం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మాటలు మాట్లాడుతుంది. వాళ్ళు ఇవ్వాలనుకుంటే 243D ప్రకారం వాళ్ళు చేయొచ్చు. అదేవిధంగా నైన్త్ షెడ్యూల్ యాడ్ చేయడం కోసం ప్రభుత్వం దగ్గర పోయి వాళ్ళు కేంద్రంతో వాళ్ళు ఏందన్నమాట చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు మేము ఏందన్నమాట పెద్ద ఉద్యమం చేపడుతున్నాం, మేము ఖచ్చితంగా ఏందన్నమాట 42% మేము డిక్లేర్ చేస్తాం, ప్రభుత్వంతో కొట్లాడుతున్నామని రకరకాల డ్రామాలు ఆడుతున్నది. దాదాపుగా తెలంగాణలో ఏందన్నమాట కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై 20 నెలలు అయింది, 20 నెలలు అయింది. ఇప్పటి వరకు మీ చేతిలో ఉన్నటువంటి యాదవ్ కార్పొరేషన్, మీ చేతిలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇంతవరకు డిక్లేర్ చేయలేదు కొన్ని కార్పొరేషన్ చైర్మన్లకి. అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల కోసం, బహుజనుల కోసం ఏర్పాటు చేసినటువంటి లక్షల నిధులు 2 సంవత్సరాలు అయింది, ఇప్పుడు అన్ని కూడా ఎటుపోతున్నాయని నేను ఒక్కసారి నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా ఇదివరకు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం 33% ఉన్నటువంటి బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ని దాదాపు 23%కి తగ్గించడం జరిగింది. దాంట్లో బహుజనవాదులు లేరా? అదేవిధంగా బీసీ వర్గానికి సంబంధించినటువంటి లేరా? మీరు ఆ పార్టీలో ఏందన్నమాట తొత్తులుగా పనిచేశారు, కొంతమంది తొత్తులుగా పనిచేశారు. మీరు ఏం చేశారు? ఇవాళ వచ్చేసి బీసీలకు మేము సపోర్ట్ ఇస్తాం, బహుజనులకు సపోర్ట్ ఇస్తాను మాయ మాటలు మాట్లాడుతుంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వివిధ దేశాల కేంద్రం దాదాపు 2 లక్షల పైగా సాయం అందిస్తుంది. కెనడా కానీ భూటాన్ కానీ కొన్ని రకాలైనటువంటి దేశాలకు సహాయ నిధి కింద అందిస్తుంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులకు నేను ఒకటే తెలియజేస్తున్నాను, దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి 82% పైగా బీసీలు దాదాపు బహుజనవాదులు ఉన్నారు. కేవలం ఏంటంటే బీసీలకు మంత్రిత్వ శాఖ ఇవ్వాలని మీకు తెలియదా? మీరు ఇవ్వనట్లయితే బీసీలు ఎలా డెవలప్మెంట్ చేస్తారు, ఎలా డెవలప్మెంట్ అవుతారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా ఎంతో మభ్య పెడుతున్నారు, మీరు సనాతన ధర్మం హైందవవాదులం అనుకుని చేస్తున్నారు. మీ చేతుల్లో ఉన్నటువంటి ఆవులు ఉన్నటువంటి మీ ఆవులు తెలియదా? వాటిని ఏందనమాట మొత్తం కూడా మచ్చిక చేస్తున్నారు, అన్ని కూడా ఎక్కడికెక్కడ నరికేస్తున్నారు, మీకు తెలియదా? ఆవులు పూజ చేస్తున్నాం, గోవులు పూజ చేస్తున్నాం మాయ మాటలు చెప్తున్నారు. మీ చేతుల్లో ఉన్నటువంటి గోవుని ఏందన్నమాట జాతీయ జంతువుగా మీరు ప్రకటించడానికి మీ చేతుల్లో హక్కులు లేవని కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బహుజనులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలో, బహుజనులకు సంబంధించినటువంటి ఏంటంటే రిజర్వేషన్లు వీటిని అమలు చేయాలంటే ప్రభుత్వం సంబంధించినటువంటి ఆస్తులు ఉండాలి. వీళ్ళకేంది రిజర్వేషన్ లేటని ప్రభుత్వ ఆస్తులను కూడా ఎక్కడికెక్కడ కూడా వాటిని అమ్మేస్తున్నారు. ఎలా మీరు రిజర్వేషన్ అమలు చేస్తారని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలో 80% ఉద్యోగాలు ఇవ్వాలన్న సంగతి మీకు తెలియదా? ఎక్కడో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఎక్కడో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా, ఉత్తరాఖండ్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలో ఏందన్నమాట వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. స్థానికులకు మీరు 80% రిజర్వేషన్ ఇస్తున్నారా? స్థానిక కంపెనీలో అవకాశం ఉంటుందా? మీరు ప్రభుత్వం ప్రస్తుతానికి పాలనలో ఉన్నది, మీరు ఉద్యోగాలు కల్పించడం లేదు, నిధులు కల్పించడం లేదు, చాలా వెనకబడేటట్టుగా మీరు చేస్తున్నారు. వీటన్నిటి విషయాల మీద విద్య, ఉద్యోగం, అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి విషయాల మీద, అదే యువత సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మీద, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన స్కాలర్షిప్ల మీద ఎన్నో ఏందనమాట బహుజనవాదులకు అన్యాయం జరుగుతుంది. వీటన్నిటిపైన ఆలోచన చేసేసి మా నాయకుడు బహుజనవాది, బీసీ వాది, బహుజన నాయకుడు రామచంద్ర యాదవ్ గారు ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాడు. ఈ పోరాటంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పార్టీ నిర్మాణ కార్యక్రమాలు స్టార్ట్ చేయడం కోసం ఇవాళ పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కమిటీలన్నీ కూడా రాష్ట్ర కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు, జిల్లా కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాడు అని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బహుజనులకు ఎంతో అన్యాయం జరుగుతుంది. బహుజనులారా మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు, బహుజనులారా మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మనం ఏందన్నమాట మనకు సంబంధించినటువంటి పార్టీ ఏందన్నమాట మార్కెట్ మనకు సంబంధించినటువంటి పార్టీ తెలంగాణలో ఏర్పాటు అయింది కాబట్టి మనం అందరం కూడా ఏకం చేయాలి. యువత సంబంధించినటువంటి స్కాలర్షిప్ విషయంలో దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 8 లక్షల పైగా జనాభా ఉన్నారు. 84,000 కోట్ల పైగా స్కాలర్షిప్ ఏందన్నమాట ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అయినా ప్రభుత్వం వాళ్ళని విస్మరిస్తున్నారు. అదేవిధంగా పింఛన్లకు సంబంధించినటువంటి విషయంలో చాలా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. రైతులకు సంబంధించినటువంటి విషయంలో చాలా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. మహిళలకు సంబంధించినటువంటి విషయంలో చాలా ఆలోచన చేయవలసినటువంటి ఉంది. వికలాంగులకు సంబంధించినటువంటి విషయంలో చాలా ఆలోచన చేయాల్సినటువంటి ఉంది. రైతులు పంటలు పండించే విషయంలో కానీ వాళ్ళకేందనమాట పంటకు సంబంధించినటువంటి యూరియా ఇలాంటి వాటిని సంబంధించినటువంటి వాటిల్లో కూడా చాలా వాళ్ళకు సహకారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటి విషయాలు పక్కకు పెట్టారు. బీసీలకు వీళ్ళు ఏదో న్యాయం చేయబోతున్నాం, 42% రిజర్వేషన్ మేము కల్పించబోతున్నాం, ఒక కొత్త డ్రామాని ఏందనమాట మార్కెట్లో తీసుకొచ్చి 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు మేమేందనమాట ఢిల్లీలో ఏందనమాట మేమేందనమాట పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి డ్రామాలు ఆడటానికి వెళ్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన వాదులారా, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన వాదులారా, ఇవంతా కూడా ఒక డ్రామాగా మీరు ఆలోచన చేయండి. గత ఉన్నటువంటి ప్రభుత్వం 33% నుంచి 23% తీసుకొచ్చి ఒక డ్రామా ఆడింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏందనమాట 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కొత్త డ్రామాలు ఆడుతున్నారు. ఒకప్పుడు స్వతంత్రం వచ్చి ఏందనమాట స్వతంత్రం వచ్చి 1966 దాకా కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకోకుండా అక్కడ అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అంటున్నారు. దీనికి ఏందన్నమాట మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా దాదాపు 56%కు పైగా జనాభా ఉన్నారు. 42% ఎవరికి కావాలని మేము ఆలోచన చెప్తున్నాం. ఎందుకంటే 5% జనాభా లేనటువంటి వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ పేరుతోటి 10% రిజర్వేషన్ మీరు ఇస్తున్నారు. అది ఎంతవరకు అన్యాయం, ఎంతవరకు న్యాయం అని నేను ప్రశ్నిస్తున్నాను. 65% ఉన్నటువంటి జనాభాకి దాదాపుగా మీరు మీ గవర్నమెంట్ లెక్క ప్రకారం 56% ఉన్నని మీరు తెలియజేస్తున్నారు. 56% ఉన్నటువంటి జనాభాకి మీరు 42% మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్తున్నారు. ఇదే కాదు, అదే మా బీసీవై పార్టీ మా రామచంద్ర యాదవ్ అన్న ఏందన్నమాట వీటన్నిటి మీద ఆలోచన చేసేసి జనాభా తామేష ప్రకారంగా రిజర్వేషన్లు ఇవ్వాలని, అదేవిధంగా బహుజన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏందన్నమాట అన్యాయాన్ని ఇవన్నీ కూడా ఏందన్నమాట అన్నగారి దృష్టికి వచ్చేసి వీళ్ళకి అన్యాయం జరగకుండా తెలంగాణ రాష్ట్రంలో న్యాయం చేకూర్చడం కోసమై ఏందన్నమాట పెద్ద ఎత్తున కూడా ఆలోచన చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర కమిటీలన్నీ కూడా ఏర్పాటు అవుతున్నాయి. అదేవిధంగా నియోజకవర్గం వైజ్గా ఇన్ఛార్జీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎలక్షన్లు పోటీ చేయాలనుకున్నటువంటి బహుజన నాయకులారా, అదేవిధంగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నటువంటి ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా పోటీ చేయాలని అనుకుంటున్నటువంటి బహుజన నాయకులారా, మన అన్న బీసీ అనే పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది, బీసీవై పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ, ఎక్కడ మీరు బాధలకు గురి అవుతున్నా కానీ అన్నగారి దగ్గరకు వచ్చి మీ యొక్క విషయాలన్నీ కూడా తెలపగలరని, అదేవిధంగా బీసీలకు బహుజనవాదులందరూ కూడా బీసీవై పార్టీ ఎప్పుడు కూడా వెనువంటనే ఉంటుందని సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ మా అన్నగారి నాయకత్వంలో నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు, నా పార్టీలో నేను కూడా ఏందన్నమాట సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అన్నగారి నాయకత్వాన్ని పనిచేస్తున్న నేను ఎంతగానో అదృష్టంగా భావించుకుంటున్నానని తెలియజేస్తున్నాను. జై రామచంద్ర యాదవ్ అన్న, జై జై రామచంద్ర యాదవ్ అన్న.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.